నెల్లూరు నగరంలోని 54వ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో టిడిపి నాయకులు ముజీర్ ఆధ్వర్యంలో మంత్రి నారాయణ చిత్రపటానికి పాలాభిషేకం ఘనంగా జరిగింది. భగత్ సింగ్ కాలనీ వాసులకు శాశ్వత పట్టాలు మంజూరు చేయడంతో ఆ ప్రాంత ప్రజలు ఆనందంలో మునిగిపోయారు. ఈ సందర్భంగా ముజీర్ మాట్లాడుతూ, 40 ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యకు మంత్రి నారాయణ చొరవతో పరిష్కారం లభించిందని కొనియాడారు. గత ప్రభుత్వం ఇచ్చిన నకిలీ పట్టాలతో మోసపోయిన 1400 కుటుంబాలకు శాశ్వత పట్టాలు ఇప్పించేందుకు మంత్రి చేసిన కృషి ఫలించిందని ఆయన అన్నారు.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్.
రైట్ నా. ఓకే.
నగరం 54 డివిజన్ భగత్ సింగ్ కాలనీ వాసులందరికీ కూడా ఒక శుభదినం. ఎందుకంటే 2006లో ఈ భగత్ సింగ్ కాలనీని ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మాకు ఇంటి పట్టా లేదనే బాధ ఉండేది ప్రతి ఒక్కరిలో కూడా. చాలా 2006 తర్వాత జరిగిన ప్రతి ఎన్నికల్లో కూడా ఎవరు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆ సమయంలో ఎన్నికల సమయంలో పట్టాలు ఇస్తాం, ఈసారి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి జరుగుతూ ఉన్న పరిస్థితి. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ మన మంత్రి వర్యులు, రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు మన పొంగూరు నారాయణ సార్ గారు మొన్న మార్చి 1వ తేదీ ఇక్కడ పింఛన్ల పంపిణీకి వచ్చి అక్కడ స్థానికంగా కలిసిన మహిళలందరూ కూడా, సార్ మాకు పట్టాలు లేవు, మాకు పట్టాలు ఇప్పిస్తే బాగుంటుంది, మీ పేరు చెప్పుకుంటామంటే ఆయన ఆ రోజు చెప్పి అప్పటికప్పుడే అమ్మ నేను ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా ఇది పట్టాలు ఇప్పేసేదానికి నేను మంజూరు చేసేదానికి ప్రయత్నం చేస్తాను, గతంలో కొంతమంది లోన్ వచ్చేటట్టుగా నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి సార్ హామీ ఇచ్చిన ఒక 2 గంటల్లోనే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో అధికారులను ఎక్కడికక్కడే కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని, జేసీ గారిని అందరినీ పిలిపించి అది నేను ఇట్లా మాట ఇచ్చాను, భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలని చెప్పి ఒక మాట నేను ఇచ్చి వచ్చాను కాబట్టి మీరు అక్కడ ఉన్న పరిస్థితులందరినీ సమన్వయం చేసుకొని మీరందరూ కూడా ఒక టీమ్గా వెళ్ళి అన్ని శాఖలు వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు పరిశీలించి పట్టాలకి కార్యాచరణ మొదలు పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారితో అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ చీఫ్ సెక్రటరీ దాకా దాన్ని తీసుకెళ్ళి తర్వాత ఈరోజు జరిగిన ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారిని కూడా మెప్పించి ఈ నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పలానా భగత్ సింగ్ కాలనీలో 1400 మందికి.